Hi, welcome to Oneindia Telugu. వేసవి ఆటవిడుపుగా అభిమానులకు దగ్గరై టీవీల ముందు నుండి కదలకుండా చేసే ఐపీఎల్ వ్యాపారం కొన్ని కోట్ల రూపాయలలో జరుగుతుంది. ఈ వేలంలో ప్రసార హక్కులను సొంతం చేసుకున్న వాళ్ళు, ప్రైజ్ మనీ గెలుచుకున్న వాళ్ళు, పలు అవార్డులు, రివార్డులు గెలుచుకున్న వాళ్ళు, ఇన్ని విధాలుగా పెద్ద మొత్తంలో లాభాలు చేకూరుతాయి. వీటితో సంబంధం లేకుండా కేవలం కొనుగోలుతోనే 100 కోట్ల వరకు సంపాదించిన టీమిండియా ఆటగాళ్లు ఇద్దరు. టీమిండియా మాజీ కెప్టెన్, చెన్నై సూపర్ కింగ్స్ నాయకుడు మహేంద్ర సింగ్ ధోనీ, ముంబై ఇండియన్స్ కెప్టెన్ రోహిత్ శర్మలు ఈ 11 ఐపీఎల్ సీజన్లో ఆ జట్టు ఫ్రాంచైజీ నుంచి వీరు ఒక్క వేతనం రూపంలోనే 100 కోట్లకు పైగా సంపాదించేశారు. ధోని అత్యధికంగా 107.8 కోట్లతో మొదటి స్థానంలో నిలవగా 101.6 కోట్లతో rohit sharma ఆ తర్వాతి స్థానంలో నిలిచాడు. 2016-2017 సీజన్లో ధోని రైజింగ్ పూణే సూపర్ జైంట్స్ కు ప్రాతినిధ్యం వహించాడు. తిరిగి ఈ ఏడాది చెన్నై సూపర్ కింగ్స్ ను నడిపించాడు. ఈ పునరాగమనంలోనే జట్టును ట్రోఫీ విజేతగా నిలబెట్టాడు. 30కి పైబడిన వారందరినీ జట్టులోకి తీసుకుంటున్నారని విమర్శలను ఎదుర్కొంటూ గాయాల పాలై జట్టులోని ఆటగాళ్లు దూరమవుతున్న ఒడిదుడుకులను తట్టుకుంటూ ఫైనల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ పై విజయం సాధించారు. డెక్కన్ ఛార్జర్స్ కు ప్రాతినిధ్యం వహించిన rohit sharma ఆ తర్వాత ముంబై ఇండియన్స్ లో చేరాడు. 3 సార్లు ట్రోఫీ గెలుచుకున్న ముంబై ఇండియన్స్ జట్టులో rohit sharma సభ్యుడు. అరంగేట్ర సీజన్ నుంచి రోహిత్ ధర గణనీయంగా పెరుగుతూ వచ్చింది. ఐపీఎల్ 11వ సీజన్లో ధోని, రోహిత్ కోసం ఆ జట్టు ఫ్రాంచైజీలు 15 కోట్లు వెచ్చించాయి. ఈ లెక్కన వీరిద్దరూ 11 ఐపీఎల్ సీజన్ల ద్వారా 100 కోట్లకు పైగా సంపాదించారు. ఇంకా మ్యాన్ ఆఫ్ the మ్యాచ్లతో పాటు ట్రోఫీ గెలుచుకున్నప్పుడు అందుకునే ప్రైజ్ మనీ దీనికి అదనం. Thanks for watching Oneindia Telugu. For more interesting updates keep watching Oneindia Telugu.